పవర్ స్టార్ త్రివిక్రమల సినిమా షూటింగ్ హైదరాబాద్లోని సారథి స్టూడియోలో జరుగుతోంది. సినిమా విడుదల విషయంలో క్లారిటీ అయితే ఇవ్వడం లేదు, కానీ షూటింగ్ ను మాత్రం నిర్విరామంగా చేస్తున్నారు. భారీ తారాగణం ఈ సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే షూటింగ్ లో పాల్గొన్న తారలు anu emmanuel, Keerthi Suresh పాటు అలనాటి అందాల నటీమణులు ఖుష్బు, ఇంద్రజలతో పాటు రావు రమేష్, రఘుబాబులు వంటి వారు. వీరు కాక హిందీలో ప్రముఖ విలన్లుగా నటిస్తున్న మరికొంతమంది ఇప్పటికే నటించేశారు. వీరికి తోడు ఆది పినిశెట్టి కూడా జతయ్యాడు. ఆది పినిశెట్టి హీరోగా నటించిన మరకతమణి సినిమా విడుదలై మంచి టాక్ తెచ్చుకున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆది మాట్లాడుతూ తాను హీరో పాత్రలే కాకుండా నటనకు స్కోప్ ఉన్న పాత్రల్లో కూడా కనిపిస్తానని, ఆ క్రమంలోనే సరైనోడు సినిమాలో వైరం ధనుష్ పాత్ర చేశానని, ఆ పాత్ర రెగ్యులర్ విలన్ పాత్రలకు దూరంగా ఉందని, అలాంటి పాత్రతోనే పవర్ స్టార్ సినిమాలో కూడా చేస్తున్నానని చెప్పాడు. అంటే పవర్ స్టార్ సినిమాలో విలన్స్ లో ఆది పినిశెట్టి కూడా ఒకరన్నమాట. త్రివిక్రమ్ ఈ సినిమాను భారీ తారాగణంతో భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నాడు. దీనికి తోడు సినిమా బిజినెస్ కూడా భారీగానే జరుగుతోంది. పవర్ స్టార్ ఇప్పటి వరకు చేసిన సినిమాలలోకెల్లా భారీ చిత్రం ఇదేనట. అలాగే ఇంతమంది భారీ నటులున్న సినిమా కూడా ఇదేనేమో. ఈ సినిమాలోని కథలో ఓ కొత్త పాయింట్ ను దర్శకుడు త్రివిక్రమ్ టచ్ చేస్తున్నాడని, ఇది అభిమానులకు సగటు ప్రేక్షకుడికి బాగా కనెక్ట్ అవుతుందని, భారీ హిట్ కొట్టడం ఖాయం అని సినీ వర్గాలు అంటున్నాయి. భారీ అంచనాలతో వస్తున్న ఈ భారీ చిత్రం విడుదల విషయంలో ఇప్పటి వరకైతే క్లారిటీ లేదు, కానీ మరికొన్ని రోజులు ఆగితే సినిమా విడుదలపై క్లారిటీ రావచ్చు.